హాయ్, హలో, నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు రిక్కీ గారు లేవంగానే లక్కీతో ఆడుకుంటున్నాడు. ఇంక వీళ్ళకి ఇది డైలీ రొటీన్ అయిపోయిందనమాట, మార్నింగ్ ఇట్లా ఆడుకోవటం. ఇంకా ఈ రోజు మాత్రం నేను మా అక్క కలిసి మా పుట్టింటికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ అత్తగారి ఇల్లు మా ఇల్లు కొంచెం దగ్గర దగ్గరే అనమాట. సో ఇంకా ఇద్దరం కలిసి ఒకటేసారి వెళ్ళొచ్చులే అన్నట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట. నార్మల్గా అదన్నా నేనన్నా ఒక్కళ్ళం వెళ్దామంటే కనుక అసలు అవ్వట్లేదు. ఎందుకంటే అన్నయ్య వదిన జాబ్ అండ్ డాడీ కూడా వర్క్కి వెళ్తాడు కదా, సో అసలు కుదరట్లేదు. ఇంకా అక్క కూడా వస్తా ఉంది కదా, మా వరకు అయినా టైం పాస్ అయిద్దిలే వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అందుకనే ఇప్పుడైతే బ్యాగ్స్ సర్దేసుకున్నాను. అత్తయ్య గారేమో ఇంక నేను పూలు పెట్టుకుంటా అని చెప్పి కడుతున్నారు. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ బస్కే స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం అయితే మళ్ళీ ఎండకి ఇబ్బంది అయిద్ది పిల్లలతో అనేసి. ఇంకా అందుకనే మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా అక్క నేను ఒకటే చోట కాదనమాట బస్సు ఎక్కేది. అక్క ఎక్కి కొంచెం దూరం వచ్చాక నేను ఎక్కాలి. సో తను ఎక్కగానే ఫోన్ చేసింది, నేను ఎక్కాను, నువ్వు కూడా వచ్చేస్తే ఇద్దరం కలవచ్చు అన్నట్టు. ఇంక అందుకే మావయ్య గారు అయితే బస్ స్టాప్కి తీసుకెళ్తున్నారు. ఇంకా ఇదిగోండి అక్క వాళ్ళు అయితే బస్సు ఎక్కేసి నా కోసం కూడా సీట్ ఉంచారు. బస్సులన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఎక్కంగానే అక్కడో చోట ఇక్కడో చోట అట్లా అట్లా కూర్చున్నాం. కానీ కాస్త దూరం వెళ్ళిన తర్వాత అందరం ఒకటే చోట సెటిల్ అయ్యామన్నమాట. ఇంక మాట్లాడుకుంటూ అట్లా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా అలా చాలాసేపటి జర్నీ తర్వాత అయితే మా ఊరు వచ్చేసాము. నార్మల్గా అయితే డాడీ వచ్చి పిక్ చేసుకుందాం అనుకున్నాడు. బండి మీద వచ్చినా కూడా ఇంతమందితో ఇబ్బంది అయిపోయింది, ప్లస్ లగేజ్ కూడా బాగానే ఉంది కదా అన్నట్టు ఇంక మేమే వద్దన్నాము. ఎలానో మొత్తం తెలిసిన ఏరియానే కాబట్టి మేమే ఆటో మాట్లాడుకొని వచ్చేస్తాంలే, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటే డాడీ వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంకా అలా బస్సు దిగంగానే ఆటో మాట్లాడుకొని అయితే వెళ్ళిపోయాము. వస్తున్నాం అనగానే మా డాడీ అయితే వెళ్ళేలోపు ఒక పది పదిహేను కాల్స్ చేసి ఉంటాడు, ఎక్కడ దాకా వచ్చారని చెప్పి. ఎలానో విజయవాడ వచ్చాం కదా, సో అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని మేమైతే చాలా ప్లాన్స్ వేసుకున్నాం. కానీ ఎన్ని జరుగుతాయో ఎన్ని జరగవో మాకు తెలియదు, చూడాలి. ఇంతకీ మన పాత వీడియోస్ చూసారా లేదా? ఒకవేళ చూడకపోతే ఒక్కసారి చూసేయండి. ఈసారి దుర్గా టెంపుల్కి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే రీసెంట్గానే విజయవాడ వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చాను కాబట్టి. ఇంక అందుకనే ఇక్కడ నుండే దండం పెట్టేసుకున్నాను అనమాట. ఒకప్పుడు రోజు ప్రకాశం బ్యారేజ్ చూసి ఏముంది ఇందులో అంత ఎగ్జైట్ అవుతారు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ కొత్తగా కనిపిస్తుంది చాలా రోజులు అయిపోయేసరికి. ఈ రోజైతే వ్లాగ్ చాలా చిన్నదే అయ్యింది, ఎందుకంటే జర్నీ సరిపోయింది అండ్ ఇంటికి వెళ్ళాక చాలాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. మా ఊరి కొండ చుట్టూ దేవుడు గుళ్ళే అనమాట, అందుకనే చూపిస్తున్నాను. ఎటు చూసినా గుడి కన్ఫర్మ్ ఉంటుంది, లేని దేవుడు అంటూ లేడు. కానీ ఇన్ని గుడుల్లో నేను సగం కూడా వెళ్ళుండను, రెగ్యులర్గా కొన్ని గుళ్ళకే వెళ్తానన్నమాట. ఇంకా నాకు అవే తెలుసు, అన్నిటికీ మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంక ఇంటికి వెళ్ళేసరికి డాడీ అయితే పనసకాయ బిర్యానీ తీసుకొచ్చారు. ఫుల్గా లాగించేసాం, చాలా రోజులు అయింది కదా అన్నట్టు. ఆకలిగా ఉందిగా అన్నట్టు తిన్నాం, కానీ అసలు మొత్తం తినలేకపోయాం. కొంచెం తినేసరికి కడుపు నిండిపోయింది. ఇంకా జున్ను కూడా తెచ్చేసరికి ఇంకా జున్ను కూడా తినేసాం ముందైతే ఆగలేక.
ఇంకా రిక్కీకి అయితే నిధి వాళ్ళవి టాయ్స్ కనిపించాయి, ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. వీడితో పాటు హర్ష అండ్ ప్రియా కూడా బాగా ఆడుకున్నారు. హర్ష ప్రియ మాత్రం వీడిని ఎక్కువ కలవరు కదా, ఎప్పుడో ఒకసారే కదా, సో అందుకని ఇంకా ఎక్కువ ఆడుకున్నారనమాట. వాడు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటున్నారు వీళ్ళు కూడా. ఇంకా వీళ్ళ తాత అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ముగ్గురు పిల్లలతోని. ఇంకా ప్రియా ఏమో ఫోన్ చూస్తూ కూర్చుంది వచ్చినప్పటి నుండి. సర్లే బెదిరిద్దాం కాసేపు అన్నట్టు వాళ్ళ డాడీకి ఫోన్ చేసినట్టే యాక్ట్ చేస్తున్నాను, అందుకని అంత కోపంగా చూస్తుంది నన్ను. ఇంకా ఇంట్లో హెడ్ మసాజర్ ఉంటే రిక్కీ హెడ్ మీద ఇట్లా మసాజ్ చేస్తున్నట్టు చేస్తుంటే ఏమో ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. ఇంకా అందుకనే వీడియో అయితే తీసుకున్నాను.
ఏయ్!
నేనంట.
నువ్వు అనకూడదు, చిన్న దానివి కదా, గుచ్చుకుంటది.
ఇంకా అలా కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ అవ్వగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము కనిపించొద్దామని చెప్పి. అమ్మమ్మ వాళ్ళు ఇల్లు కూడా దగ్గరే. ఇంకా అలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడేసి వద్దాంలే, మళ్ళీ కుదురుద్దో లేదా అని చెప్పేసి వెళ్ళేసి వచ్చాం ముందు. అమ్మమ్మ వాళ్ళు కూడా రీసెంట్గానే ఇల్లు షిఫ్ట్ అయ్యారనమాట. ఇది వరకు వాకబుల్ డిస్టెన్స్ ఉండేది, ఇప్పుడు అట్లా కాదు, కొంచెం దూరం ఉంది. ఇంకా అందుకనే ముందైతే రిక్కీని మా అక్కని పంపించేసి తర్వాత నేను పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళామన్నమాట. డాడీ డ్రాప్ చేశారు. ఇంకా వీళ్ళందరినీ వీడియో తీస్తుంటే వద్దని సిగ్గుపడుతున్నారు, ఏం కాదులే అని చెప్పి నేనే వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా వీళ్ళు కూడా ఫోన్ చేసినప్పుడల్లా రిక్కీని ఎప్పుడు తీసుకొస్తావు అని అడుగుతూ ఉంటారు. ఇంక వెళ్ళాం కదా, ఆడుకుంటున్నారు. ఇంకా కిందనే ఫలోదా షాప్ ఉందంట, తెప్పించారు. ఇంకా మావయ్య వాళ్ళకైతే ఇట్లా సిమెంట్ షాప్ ఉండే అనమాట. ఇంకా నేను ఎప్పుడు వెళ్ళే షాపు పెట్టిన తర్వాత అందుకనే తీసుకెళ్ళి అయితే చూపించాడు. ఇంకా అలా పక్కనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉంటే అటు కూడా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చాక నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నా నేనైతే. ఇంకా కూరలోకి పచ్చిమిర్చి పేస్ట్ ఇలా దంచేస్తే డాడీకి ఇష్టం అనమాట, ఇంకా అందుకనే దంచాను. ఇంకా రిక్కీ వాడేమో ఇక్కడ నీళ్ళల్లో ఆడుకుంటున్నాడు. ఇంకా పిల్లలు ఫ్రెష్ అవ్వగానే తినేసి అయితే పడుకున్నాము. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి కొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.